కర్నూలు జిల్లా మంత్రాలయంలో ఆర్యవైశ్య కళ్యాణమండపంలో మంత్రాలయం నియోజకవర్గంలోని నాలుగు మండలాల జనసేన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ వాల్మీకి లక్ష్మణ్ మాట్లాడుతూ జనసేన కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా ఐకమత్యంతో జనసేన పార్టీ పటిష్టత కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ముఖ్య విషయం ఏంటంటే ఇంతవరకు జనసేన పార్టీ నాలుగు మండలాల అధ్యక్షులను ప్రకటించలేదు. అధ్యక్షులు మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్సనల్ ఆఫీస్ నుంచి తనకు ఫోన్ రావడం జరిగిందన్నారు. నాలుగు మండలాల అధ్యక్షుల పేర్లను పంపమని చెప్పారు. నాలుగు మండలాల అధ్యక్షులను కన్వీనర్లను ప్రకటించడం జరిగింది. కౌతాళ మండలం నుంచి మండల అధ్యక్షులుగా మంజునాథ్ మరియు కన్వీనర్లుగా భవనీష్, సుమిత్ర, అబ్దుల్, లింగన్న, ఎర్రిస్వామి, రమేష్, ఆలం భాష, హుసేన్ బాబు, వలి ఇవ్వడం జరిగింది. పెద్ద కడబూరు మండలం అధ్యక్షులుగా బజారీ, కన్వీనర్లుగా షర్ఫుద్దీన్ అలీ భాష, మాదేవ్ వీరేష్, రామాంజనేయులు, హుసేన్లతో కమిటీ వేయడం జరిగింది. కోసిగి మండలం అధ్యక్షులుగా వీరారెడ్డి, కన్వీనర్లుగా రమేష్, రజా కుసిగయ్య, నాగరాజులతో కమిటీ వేశారు. మంత్రాలయ మండలం అధ్యక్షులుగా రామకృష్ణ, కన్వీనర్లుగా లోకేష్, దేవేంద్ర, ఎం రామకృష్ణలతో కమిటీ వేశారు. పల్లిపాడు లోకేష్ మంత్రాలయం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ లక్ష్మణ్ ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. ఈ సమావేశంలో పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంకొక ముఖ్య విషయం నేను చెప్పేది ఏమిటంటే, ఈ సభకు కొంతమంది ముఖ్య నాయకులు కూడా కొన్ని కారణాల వల్ల రాలేకపోవడం జరిగింది. ఆ మండలానికి పోయి ఆ మండలాల నాయకులను కూడా నేను తొందరలో ప్రకటిస్తాను. ఈ మండల కమిటీలో వాళ్ళకి కూడా చోటు కల్పిస్తానని ఈ సభాముఖంగా నేను చెప్తున్నాను. నాలుగు మండలాలు కూడా పర్యటిస్తాను. నాలుగు మండలాల్లో కూడా ముఖ్యమైన నాయకులను కూడా ఈ మండల కమిటీలో చేర్చడం జరుగుతుంది. కాబట్టి జనసేన పార్టీకి కృషి చేసిన ప్రతి నాయకునికి కూడా ఎవరికి కూడా అన్యాయం జరగకుండా ప్రతి వారికి న్యాయం జరిగేలా నేను కృషి చేస్తానని ఈ సభాముఖంగా నేను తెలుపుకుంటున్నాను. నాలుగు మండలాలు కూడా జనసేన నాయకులకు, కార్యకర్తలకు ఏ ప్రాబ్లం వచ్చినా నేను వారికి అండగా ఉంటానని, మన జనసేన పార్టీ అండగా ఉంటుందని, పవన్ కళ్యాణ్ గారు కూడా మనకు.